నేను ఎట్లా అంటే అట్లా పోను. నా బాధ ఉంది నాకే, వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఎందుకు వదులుతాం? అక్కడ అంబటే చెప్పిన కాలువ కట్టద్దురా అని పర్మిషన్ పోలీసులు తెచ్చి కడతారు. ఆ పొద్దు ఇప్పుడు నేను పీకమంటావా? అది రోడ్డు పీకమంటావా? వాళ్ళ స్తంభం ఏడుంది? అయినా కానీ నేను లీగల్గా పోతా, మీరు ఫైట్ చేయండి. అదే నిన్న కూడా చెప్తే ఫైజ్ గాడు మేలు వాడే మొగోడురా, 5 సంవత్సరాలు 5 నెలలు సతాయించినాడు మమ్మల్ని. మేమేమనలేదు, కోర్టు ద్వారానే పోతున్నాం, ఇది కూడా కోర్టు ద్వారానే పోతాము. ఆ వద్దు కొడతామో పోతామో అది వేరే కథ. తెలిసి రావాలా, ఇలా ఎవరికి జరగకూడదు. రేపు మీకే జరగకూడదు, నాకు జరగకూడదు, ఎవరికి జరగకూడదు ఊర్లో. అంతేగాని ఏముంది కష్ట చెప్పు. రేపు నా దగ్గర రావచ్చు, నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి. మీ అందరికైనా క్లోజ్ ఆ ఫ్యామిలీ. మేము ఇప్పుడు వాళ్ళం కాదు. బాధ. నేను మా పాపని ఇప్పుడు నేను తిడితే ఏం చేస్తుంది? అది తల దించుకుంటుంది. మీరెంత ఏమంటారు? ఎంత దుర్మార్గం నా కొడుకురా ప్రభాకర్ రెడ్డి అంటారు. ఆ మాట అనిపించక తెలుసుకోలేదు. ఎవరన్నా ఏమనంటే క్షమించండి, నా బాధ ఎల్లగక్కున్నా. మీరందరూ ఎట్లా బతికినారు నాకు తెలియదు, నా భార్య బాగా బతికింది. బండబూతులు కూడా తెలియదు. నేను ఒక దినము కార్లు ఇరకపోయింటే మనం ఏమంటారా దుబ్బు అంటాం. దుబ్బు అంటే అందరూ ఇట్లా పట్టుకున్నారు. అన్న సున్నితంగా బతికినారు మహిమ కూడా. నేను రఫ్ నా కొడుకునే, సున్నితంగా చాలా బతికినా నేను. మా నాన్న చూపి ప్రపంచం చూసి నా కొడుకుని.
Please subscribe Dot News.